హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ట్వంటీ ఎయిట్. ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఉదయం టిఫిన్ తినకుండా గగన్నే చూస్తోంది ధరణి. ప్రకాష్తో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి కూడా తనని చూడలేదన్నది ఆమె బాధ. ధరణి మాలవిక పిలుపుకి ఉలిక్కిపడింది. ఏమి ఆలోచిస్తున్నావు, తిను అంది మాలవిక. ఇదిగో అమ్మాయి, నువ్విలా తింటే ఇలాగే ఉంటావెప్పటికీ. మీ పెళ్ళై పది రోజుల పైన అయింది, కాస్తంత కూడా ఒళ్ళు చేయలేదు నీకు. ఈ కాలం పిల్లలు మరీను పిట్టమేత అంది పక్కనే ఉన్న కాంతంబామ్మ. సైలెంట్గా తలదించుకుని తినసాగింది ఈ ధరణి. ధరణి వైపు ఒకసారి చూసి తండ్రితో మాటలు కొనసాగించాడు గగన్. ఆయన నా చేతులతో తినిపించుకోవడం కూడా లేదు, కనీసం వడ్డించమని కూడా అనలేదు. నిజంగా నా మీద చాలా కోపంగా ఉంటారు అనుకుని బాధపడిపోయింది ధరణి. టిఫిన్ తిని ప్రకాష్తో పాటు ఆఫీస్కి వెళ్ళిపోయాడు గగన్. అమ్మాయి, ఒక కప్పు కాఫీ ఇవ్వు, కాంతం బామ్మ అడిగింది. అలాగే బామ్మ అని కాఫీ తీసుకొచ్చింది. కాంతం బామ్మకిచ్చింది ధరణి. ఏంటమ్మాయి ముఖం అలా పెట్టావు అని కాఫీ తాగుతూ అడిగింది బామ్మ. ఏం లేదు బామ్మ, ఏం లేదు, కంగారుగా తల అడ్డంగా ఊపింది ధరణి. ఊరుకో పిల్ల, నా అనుభవం అంత లేదు నీ వయసు, నా దగ్గరే అబద్ధాలాడుతున్నావా అని బాంబు పేల్చింది బామ్మ. అయ్యో అదేమీ లేదు బామ్మగారు అంది కంగారుగా నుదుటిన పట్టిన చిరుచెమటలు తుడుచుకుంటూ. ఇప్పుడు చెప్పు ఏమైందో కంగుమని వినిపించింది బామ్మ గొంతు. అది అది ఆయన నా మీద కోపంగా ఉన్నారు అంది చిన్నగా. ధరణిలో ఉన్న లోపం అదే, ఒకసారి సడన్గా మాట్లాడితే బయట పెట్టేస్తుంది. దానివల్ల జరిగే అనర్థాలు కూడా తెలియదు తనకి. ఎందుకు అని అడగను కానీ పట్టుమని పది రోజులకే నా మనవడి నీ మీద కోపం తెచ్చుకున్నాడా అంటే నువ్వు ఏదో చేసి ఉంటావు, దాన్ని అలా ఉంచు. కన్నా కోపం పోవాలంటే వాడికి నచ్చిన పని చేయి, అప్పటికే కరగలేదనుకో వాడు కోరుకున్నదివ్వు అంది బామ్మ. ఇంకా అక్కడ ఎక్కువ సమయం ఉండలేదు ధరణి. ఏం మాట్లాడితే ఏమి వస్తుందనని అలాగే అన్నట్టు తల ఊపి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. గగన్కి కోపం ఎలా పోగొట్టాలా అని తెగ ఆలోచించసాగింది. సాయంత్రం, మేడం మీరు చెప్పిన అడ్రస్ వచ్చింది అని అన్నాడు క్యాబ్ డ్రైవర్. గతంలో నుంచి బయటపడి క్యాబ్ దిగి దేవ్ ఇంటికి కదిలింది జాహ్నవి. ఎవరు మేడం, ఎవరు కావాలి మీకు అని అడిగాడు రాము. దేవ్ సార్ ఎక్కడా అని అడిగింది జాను. సార్ లేరు మేడం అన్నాడు రాము. లేడు అంటే? అయోమయంగా అడిగింది జాను.
సార్ హైదరాబాద్ వెళ్ళారు మేడం బదులిచ్చాడు రాము. హైదరాబాదా, నీకేమైనా చెప్పాడా అని అడిగింది జాను. లేదు మేడం. ఇంతకీ సార్కి మీరేమవుతారు అని అడిగింది. ఫ్రెండ్ అని చెప్పింది జాహ్నవి. అక్కడి నుండి ఇంటికి కదిలింది. జాను, ఏంటలా ఉన్నావు అని అడిగింది సుజిత. ఏమీ లేదు మా, టైర్డ్ అయిపోయా అని సోఫాలో అడ్డం పడింది జాను. జాను ముందు లేచి ఫ్రెష్ అవ్వు, అప్పుడే కాస్త రిలీఫ్గా ఉంటుంది అని చెప్పింది సుజిత. బద్ధకంగా లేచి గదిలోకి నడిచింది జాహ్నవి. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చుంది. దేవ్కి కాల్ చేసింది. తనతో చెప్పకుండా వెళ్ళినందుకు కోపంగా కూడా ఉంది. అతనికి తెలియాలి. కానీ దేవ్ కాల్ లిఫ్ట్ చేయలేదు. కాస్త భయం పట్టుకుంది జానుకి. వాళ్ళ మధ్య మూడో వ్యక్తి రాదుగా అన్న అనుమానం ఉంది ఆమెలో. వచ్చిన వెంటనే దేవికి తన ప్రేమ విషయం చెప్పాలి అని నిశ్చయించుకుంది జాను. నాన్నా బయలుదేరావా అని అడిగింది కళ్యాణి. ఇంకో అరగంటలో ఇంట్లో ఉంటానమ్మా అన్నాడు సూర్య. నువ్వు వచ్చేటప్పుడు దాత్రిని దారిలో పిక్ చేసుకోనన్నా అని అంది కళ్యాణి. ఏం చెప్పలేకపోయాడు సూర్య. దాత్రిని పికప్ చేసుకోవడం ఇష్టం లేదు అతనికి. తప్పక మౌనంగా ఉండిపోయాడు. దాత్రి దాత్రి ఫ్రెండ్ హరిణి ఇద్దరు ఆఫీస్ క్యాంటీన్లో కూర్చున్నారు. హరిణి కేవలం దాత్రిని కలవడానికి వచ్చింది. స్వీటీ ఎలా ఉన్నావే అని అడిగింది హరిణి. బావున్నాను, నువ్వు? నా సంగతి అలా ఉంచు, నీ సంగతి చెప్పు. ముఖమేంటి వాడిపోయింది అని అడిగింది హరిణి కాస్త గట్టిగా. ఏం లేదే. నోరు మూసుకుని ఏం జరిగిందో చెప్పు అని హరిణి అడగ్గానే, ఏం లేదే, సూర్య మామూలు అవ్వలేదు అంది ధాత్రి. నేను చెప్పాను నీ టైం వేస్ట్. అతను ఎవరినో ప్రేమించాడు, నిన్ను కాదనుకున్నాడు, పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా అతని కోసం వచ్చావా? నీ అంత మూర్ఖురాలు ఎవరూ లేరు, ఉండరు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అతన్ని అతని దారికి వదిలేయడమే మంచిది. నీ ప్రేమను గుర్తించిన చోట నువ్వు ఉండడం కూడా దండగే అని నిక్కచ్చిగా చెప్పింది హరిణి. సరే ఇంకేంటి, ఏం చేస్తున్నావు? నేనేం చేస్తున్నానో అర్థమవుతుందా స్వీటీ? ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నేను సూర్యగారు అలా ఉంటే తట్టుకోలేను. అతను హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉండగలను. ఎలాగైనా దక్కించుకోవాలి అని అనుకుంటే పెళ్ళి ఆగిపోయిన మరుసటి రోజే మమ్మీ డాడీలతో తన ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకోమని గొడవ పెట్టేదాన్ని. కానీ నాకు కావాల్సింది Surya happiness, because I still love him అంది దాత్రి. అప్పటికే దాత్రి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. స్వీటీ కూల్ అంటూ దాత్రిని ఓదార్చింది హరిణి. కొంత సమయానికి కంట్రోల్ అయింది దాత్రి.
మీకు నచ్చినట్టుగా చెయ్యి, బాధపడకు అంది హరిణి. సరే కానీ ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు? నన్ను నీ దగ్గర ఉన్నట్టే డాడీతో మెసేజ్ చెయ్యి, మేనేజ్ చెయ్యి అంది దాత్రి. సరే. కొంత సమయం మాట్లాడుకున్న తర్వాత హరిణి వెళ్ళిపోయింది. తన థింగ్స్ తీసుకుని ఆఫీస్ బయటకొచ్చింది దాత్రి. ఫోన్ తీసి రోడ్డు మీద అలా నడుస్తూ ఉంది. తన పక్కన కారు ఆగింది. ఫోన్లో నుంచి తల తిప్పి చూసింది. సూర్య కనిపించాడు. ఆమెకి సంతోషమేసింది. ఆశ్చర్యంగా సూర్యను చూసింది. కారు హార్న్ కొట్టాడు పదే పదే. ఆమెకు అర్థమై సైలెంట్గా కారు ఎక్కి కూర్చుంది. సీరియస్గా ఉంది అతని ముఖం. మాట్లాడాలంటే భయంగా ఉంది దాత్రికి. సూర్యగారు ధైర్యం చేసుకుని పిలిచింది దాత్రి. ఆమె వైపు ఒకసారి చూసి రోడ్డు వైపు చూశాడు, ఏంటి అన్నట్టుగా. మీరు నా కోసం రావనవసరం లేదు, నేను రోజు క్యాబ్లో వెళ్ళిపోతాను అంది అతని ఇబ్బందిని గమనించి. రెండు క్షణాలు ఆమెను అలా చూసి రోడ్డు వైపు చూపు తిప్పాడు. ఇద్దరి మధ్య మౌనం. ప్రయాణం మౌనంగానే సాగింది. ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. వాళ్ళిద్దరూ ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో దేవ్ కనిపించాడు. హాయ్ దాత్రి, ఎలా ఉన్నావు? దాత్రిని దేవ్ పలకరించగానే ఆశ్చర్యమేసింది సూర్యకి. బాగున్నట్టు తల ఊపుతూ హలో దేవ్ అంది చిన్నగా. గొంతు సవరించుకున్నాడు సూర్య. సూర్య అంటూ హత్తుకున్నాడు దేవ్. నువ్వేంట్రా సడన్గా సర్ప్రైజ్ తెలుసా అన్నాడు సూర్య నవ్వుతూ. చిన్న పనుండి వచ్చానులే, ఆ పని కూడా అయిపోయింది, అందుకే ఇక్కడికి వచ్చాను అన్నాడు దేవ్. కళ్యాణి కాఫీ కప్పులతో వచ్చింది. ఇద్దరు కాఫీ తీసుకున్నారు. ఆంటీ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది దాత్రి. తను నీకెలా తెలుసు అని అడిగాడు సూర్య. తనంటే కాఫీ తాగుతూ అడిగాడు దేవ్. ఇప్పుడు మాట్లాడి వెళ్ళింది కదా తను, సీరియస్గా చెప్పాడు సూర్య. తను నా ఫ్రెండ్, న్యూ ఫ్రెండ్ అన్నమాట, అందుకే నీకు తెలియలేదు అన్నాడు దేవ్. ఓహో అని ఊరుకున్నాడు సూర్య. అవును దాత్రి ఎక్కడుందేంటి అని అడిగాడు దేవ్ ఏమీ తెలియనట్టు. ఏమో నాకేం తెలుసు అన్నాడు సూర్య. సూర్య నువ్వాగు. దేవ్ తను మీ అంకుల్ ఫ్రెండ్ కూతురు, ఇక్కడ హైదరాబాద్కి ప్రాజెక్టు కోసం వచ్చింది. రెండు నెలలు ఇక్కడే ఉండాలంట. ఎక్కడో ఎందుకని ఇంటికి వచ్చేయమన్నాను అని చెప్పింది కళ్యాణి. దేవ్ కళ్యాణి ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు సూర్యకి కనిపించకుండా. సరే నువ్వు మాట్లాడుతూ ఉండరా, ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోయాడు సూర్య.
మొదటి రోజు ఆఫీస్లో లేట్ అయింది గగన్కి. త్వరగా వస్తానని చెప్పి ఇంకా రాకపోవడంతో ఎదురు చూడసాగింది ధరణి. లేట్ అవుతుందని ముందే తెలియజేయడంతో అంతగా కంగారు పడలేదు ఆమె. గగన్ రాగానే ఫ్రెష్ అయి వచ్చాడు. మాలవిక ద్వారా తెలుసుకుని అతనికి ఇష్టమైన వంటలు స్వయంగా చేసింది ధరణి. వడ్డిస్తున్న ధరణిని చూసి నువ్వు తిను అని చెప్పి డిన్నర్ పూర్తి చేశాడు. అతనితో పాటు భోజనం చేయడం ముగించింది ధరణి. తినేసి తమ గదిలోకి వెళ్ళిపోయాడు. అతనికి జ్యూస్ తీసుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళింది ధరణి. ల్యాప్టాప్ ముందేసుకుని చూస్తున్నాడు గగన్. ఏవండి జ్యూస్ అని అతని ముందు పెట్టింది. ఆమెను ఒకసారి చూసి జ్యూస్ తీసుకున్నాడు. అతని ముఖంలో నవ్వు కనపడకపోయేసరికి దిగులుగా అనిపించింది ధరణికి. ఫ్రెష్ అవడానికి బాత్రూమ్కి వెళ్ళిపోయింది ధరణి. పది నిమిషాల తర్వాత తనకెదురుగా ఉన్న ధరణిని చూసి ఆశ్చర్యపోయాడు గగన్. కళ్ళు నులుముకుని మరీ చూశాడు ఆమె వంక. ఖచ్చితంగా తను ధరణినే. అప్రయత్నంగా లేచి ఆమె వైపు అడుగులు వేశాడతను. సూర్య ఇంట్లో. ఆంటీ ఏంటి విశేషాలు? సూర్యలో మార్పు కొంతైనా వచ్చిందా అని అడిగాడు దేవ్. ఏం చెప్పను దేవ్, మా కోసం చెప్పింది వింటున్నాడు కానీ దాత్రిని అసలు పట్టించుకోవట్లేదు సూర్య అని చెప్పింది బాధగా. దాత్రి మీద నాకు నమ్మకం ఉంది ఆంటీ, తను సూర్యని తన ప్రేమను గెలుచుకుంటుంది అన్నాడు స్థిరంగా దేవ్. నేను దాత్రి మీదనే ఆశలన్నీ పెట్టుకున్నాను దేవ్, ఒక పని చేస్తే అన్నది. ఆంటీ ఏంటది? దాత్రితోనే సూర్య పెళ్లి ఇంతకుముందు కుదిరింది. పెళ్లిపీటల నుంచి వెళ్ళిపోయాడు కదా, ఆ పెళ్లి కూతురు ఎవరో కాదు దాత్రి అని సూర్యకి చెప్పేస్తే అని అడిగింది కళ్యాణి. అస్సలు చెప్పకూడదంటీ, తక్షణమే దాత్రిని వెళ్ళిపోమంటాడు ఖచ్చితంగా, కావాలంటే సారీ చెప్పేసి వదిలేస్తాడు అని అన్నాడు దేవ్. అమ్మో అలా జరగకూడదు, దాత్రి చాలా మంచి పిల్ల. దేవ్ ఎంత సున్నితమైనదో, ఇంతకీ దాత్రిని నువ్వెప్పుడూ చూడలేదు కదా, పెళ్లి ఫోటోలో తప్పితే నీకెలా తెలుసు అని అడిగాడు. నాకు బెంగళూరులో కనిపించింది ఆంటీ, ఆలోచించగా గుర్తుకొచ్చి అడిగేశాను. అప్పటికీ చెప్పింది. సూర్య పరిస్థితి వివరించాను. తనిక ఇక్కడికొచ్చింది. Thanks తనకి చెప్పాలంటీ, ఇలా ఎవరూ చేయలేరు. దాత్రిని కూతుర్లా చూసుకోవడం తప్ప ఏం చేయను. నీ రుణం ఎలా తీర్చుకోవాలి దేవ్, స్నేహితుడంటే నీలా ఉండాలి కృతజ్ఞతగా అన్నది కళ్యాణి. అయ్యో ఆంటీ ఏంటా మాటలు, సూర్య నా ఫ్రెండ్, వాడి కోసం ఏమాత్రం చేయలేనా అన్నాడు దేవ్. కళ్యాణి సంతోషపడిపోయింది. ఆంటీ ఫోన్ వస్తుంది అన్నాడు. అలాగే దేవ్, త్వరగా మాట్లాడరా, భోజనం చేద్దురు అని చెప్పేసి కిచెన్కి వెళ్ళిపోయింది కళ్యాణి. జాహ్నవి ఫోన్ లిఫ్ట్ చేద్దాం అనుకునేలోపు సూర్య వచ్చాడు. తర్వాత మాట్లాడొచ్చులే అని ఫోన్ పాకెట్లో పెట్టేసుకున్నాడు దేవ్. జాహ్నవి ఫోన్ గురించి ఇక మర్చిపోయాడు అతను.
సూర్యతో పాటు డిన్నర్ చేస్తూ జాహ్నవి విషయం గుర్తులేదు దేవ్కి. దాత్రి తినడానికి రాలేదు. అదేమీ పట్టించుకోలేదు సూర్య. ఇద్దరు తినేశారు. వెంటనే వచ్చేస్తానని చెప్పి దాత్రి దగ్గరికి వెళ్ళాడు దేవ్. తలుపు తట్టిన శబ్దం రావడంతో అప్పటి వరకు ఆమె చేతిలో ఉన్న పసుపు తాడిని డ్రెస్ లోపలికి దాచేసింది దాత్రి. కళ్ళు తుడుచుకుంది మరోసారి. దాత్రి, దేవ్ పిలిచాడు. దేవ్ పిలుపు వినిపించి మరోసారి చున్నీతో ముఖం తుడుచుకుని ముఖం మీద చిరునవ్వు పులుముకుని తలుపు తెరిచింది దాత్రి. పది నిమిషాల తర్వాత తనకెదురుగా ఉన్న ధరణిని చూసి ఆశ్చర్యపోయాడు గగన్. కళ్ళు నులుముకుని మరీ చూశాడు ఆమె వంక. ఖచ్చితంగా తను ధరణినే, అందులో సందేహం లేదు. అప్రయత్నంగా లేచి అడుగులు ఆమె వైపు వేశాడు Gagan. Black and white transparent sari అది, స్లీవ్లెస్ బ్లౌజ్. అసలే తెల్లటి మేనిచాయి ఉన్న ధరణి మరింత మెరిసిపోతుంది అందులో. ఆ శారీ మాలవిక గగన్ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు చూశాడు. మాలవిక ధరణి కోసం శారీ సెలెక్ట్ చేయమంటే మాల్లో వెతికాడు. అంతకుముందే ధరణి ఫోటో చూశాడు. ఆ శారీ ధరణికి బాగుంటుందని ప్యాక్ చేయించాడు గగన్ ఇష్టానికి. ఇంటికి వచ్చాక ధరణి శారీ ఇచ్చి వస్తానని బయలుదేరే ముందు మాలవికకి చెప్పాడు. మాలవిక వెళ్ళకూడదని చెప్పడంతో ఆగిపోయాడు. పోని నేనే ఇస్తానని మాలవిక చెప్పినా తనే స్వయంగా ఇవ్వాలి అని చెప్పాడు. అలా ఆ శారీ కబోర్డ్లోనే ఉండిపోయింది. ఇవాళ కబోర్డ్స్ అన్నింటినీ నీట్గా సర్దుతుంటే ఆ శారీ కనిపించింది ధరణికి. గగన్ తన కోసం తీసుకున్నాడనుకుని మురిసిపోయింది. అతను వచ్చేటప్పటికి ఆ శారీలో కనబడాలని అనుకుంది ధరణి. హాల్లో అందరూ ఉంటారని తర్వాత కట్టుకుంది. ఏవండి అని ఆశ్చర్యంగా చూస్తున్న గగన్ని పిలిచింది ధరణి. హా అన్నాడు తేరుకుని. ఈ చీర ఎలా ఉంది నాకు అని అడిగింది సిగ్గుదాచుకుంటూ. బావుంది అని అక్కడి నుంచి వెనక్కి తిరిగాడు గగన్. డిసప్పాయింట్ అయింది ధరణి. ల్యాప్టాప్ షట్డౌన్ చేసి బెడ్ మీద పడిపోయాడు. బాధగా మరోవైపు బొజ్జింది ధరణి. ఎంతకీ నిద్రపట్టలేదు ధరణికి. గగన్ ఇంకా కోపంగా ఉన్నాడు. అతనికి కోపం పోలేదు. గగన్ వైపుకు తిరిగింది. కళ్ళు మూసుకుని కనిపించాడు. ఏవండి అంటూ మెల్లిగా పిలిచింది. కళ్ళు తెరవకుండానే అన్నాడు అతను. నా మీద కోపం పోలేదా అని అడిగింది. అదేం లేదు అన్నాడు అలాగే ఉండి. సారీ అండి, నేను కావాలని అనలేదలా, మాటల్లో అలా అలా అంది. అప్పటికే ఆమె గొంతు జీరబోయింది. దేని గురించి మాట్లాడుతున్నావు? కళ్ళు తెరిచి ధరణిని చూశాడతను. ఏంటి ఈయనలా మాట్లాడుతున్నారు, ఏమి గుర్తులేనట్టే అడుగుతున్నారు అనుకుంది ధరణి. ధరణి నిన్నే అని అడిగాడు. ఆ అది అంది తడబడుతూ. మీరు ఉదయం నా మీద కోపంతో వెళ్ళిపోయారు కదా అని అడిగింది ధరణి.
ఉదయమా అని ఆలోచిస్తూ ఆఫీస్ టైం అయింది వెళ్ళాను అని అన్నాడు అతను. కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు. నిజంగా నా మీద కోపం పోలేదు. లేకపోతే మీరు ఇంత సైలెంట్గా ఉండరు అన్నది ధరణి. అవునా, ఏం చేశావన్నీ అని అడిగాడు గగన్. అవును, మీరు ఎంత అల్లరి చేసేవారు, సరదాగా ఉండేవారు. కానీ ఇప్పుడు అలా ఏం లేరు. గగన్ తననే చూస్తుండటంతో చెప్పడం ఆపేసి అంటే అది అది అని నసిగింది ధరణి. చెప్పు, ఆగిపోయావేం? అతని కళ్ళు నవ్వుతుంటే చూడలేకపోయింది అతన్ని. పర్వాలేదు, కాస్త మారావు ఈ మధ్య అని అన్నాడు గగన్. అయోమయంగా చూసింది అతన్ని. నిన్ను కంప్లీట్గా చేంజ్ చేయాలి. నువ్వెందుకు ప్రతిదానికి భయపడుతున్నావు? నిన్న ఫంక్షన్లో కూడా అంతే అని అన్నాడు గగన్. అందరూ ఉన్నారని అన్నది ధరణి. ఉంటే ఏమైంది అని అడిగాడతను. నేను అందరిలో మాట్లాడలేను. పెళ్ళికి ముందు కాలేజ్లో లెక్చరర్గా చేసావంట కదా, నిజమేనా అని అడిగాడు. లేదండి, నాకు స్టేజ్ ఫియర్, ఆఫర్ రిజెక్ట్ చేశాను అన్నది ధరణి. అవునా, మరి ఏమి చేశావు అని అడిగాడు. రెండు నెలలు ఎస్ ఇండస్ట్రీలో జాబ్ చేశాను. ఆ తర్వాత పెళ్లి కుదిరింది, మానేశాను అంతే అన్నది. ఓహ్ గుడ్ అన్నాడు గగన్. మీరు కావాలనే కోపమున్నట్టు నటించారా అని అడిగింది ధరణి. లేదు, నాకు యాక్టింగ్ రాదు. నాకేం చేయాలనిపిస్తే అది ధైర్యంగా చేస్తాను అన్నాడు అతను. మరి కోపం లేదన్నారు అని అడిగింది ధరణి. మార్నింగ్ కొంచెం కోపం వచ్చింది, ఆ తర్వాత లేదు. నిన్ను టీజ్ చేస్తుంటే బాగుంది నాకు. నువ్వు ఇలా నా ఫోకస్ నీ వైపుకు తిప్పుకోవాలని చూస్తుంటే ఇంకా బాగుంది అన్నాడతను నవ్వుతూ. మోసం ఇదంతా అని మూతి ముడుచుకుని అన్నది ధరణి. ఏదంతా? అతని చెయ్యి ఆమె నడుము మీదకు చేరింది నెమ్మదిగా. మాట్లాడలేదు ధరణిక. I am your husband, ఏదైనా షేర్ చేసుకునే రైట్ నీకుంది, ఇంక్లూడింగ్ నీ ఫీలింగ్స్ అన్నాడతను. ధరణి తల ఊపింది. నువ్వు దేనికో నర్వస్ ఫీల్ అవుతున్నావు అనిపిస్తోంది నాకు, ఏమ్ I right అని అడిగాడతను. అంది కంగారుగా Dharani. Okay, any time I'm with you అన్నాడతను. అతను తన గురించి ఆలోచించడం సంతోషంగా అనిపించింది ధరణికి. అతను ధైర్యం చెబుతూ ఉంటే ఇంకా ఇంకా నచ్చింది. వెంటనే అతన్ని హత్తుకుంది Dharani. Thank you so much అండి అంటూ అతని గుండెల్లో తలని పొదుముకుంది. అతని పెదవుల్లో గర్వం చాటి నవ్వు తొణికిసలాడింది. ఆమె హృదయం మీద పెదవుల ముద్రలు వేశాడు. పరవశంతో కళ్ళు మూసుకుంది. ఆమె చుట్టూ చేతులు వేశాడతను. మెల్లిగా దూరం జరిగింది. సిగ్గుతో పక్కకు తిరిగిపోయింది.
అరే, టేస్ట్ చూపించి వదిలిపోతే ఎలా? ఆమెని మీదకు లాక్కున్నాడతను అడుగుతూ. ప్రేమగా అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆ ముద్దులో మాధుర్యం అంటే కేవలం పెదవుల కలయికతోనే తెలుస్తుందనుకునే అతను ఇప్పుడు ఆమె ఆర్తిగా అతనికి పెట్టిన ముద్దు అతనికి కొత్తగా అనిపించింది. అంతేకాదు, చాలా నచ్చింది అతనికి. ఏదో భావన చుట్టేసింది. ఇష్టంగా ఆమెని తనలో కలిపేసుకున్నాడు. మరింత ఇష్టంగా అతనిలో కలిసిపోయింది ఆమె. కథ కొనసాగుతోంది. సూర్య దాత్రి సంగతి ఏమవుతుందంటారు? దాత్రిని పెళ్లిపీటల మీద వదిలి వెళ్ళిపోయాడు సూర్య అని ఆమె ఆ అమ్మాయి అని సూర్యకి తెలిస్తే పరిస్థితి ఏంటి? దేవుని మీద కోపంగా ఉన్న జాహ్నవి సంగతి ఏంటంటారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందు ముందు ఎపిసోడ్లు చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.